నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఈ మరో ఘోరం అండి. ఎందుకంటే నేడు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది చనిపోవడం కూడా జరిగింది. ఇది చూసుకుంటూ పోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ ఏమి పరిస్థితి అని చూసుకుంటే మొన్న తిరుపతి, నిన్న సింహాచలం, నేడు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట. ఏమిటంటే కార్తీక ఏకాదశి రోజున తొక్కిసలాట జరగడం, తొమ్మిది మంది చనిపోవడం, ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మధ్య గాయాలవ్వడం కూడా జరిగిందండి. ఏమి దాని పరిస్థితి ఒకసారి మనం చూసుకుంటే ఈ తొక్కిసలాటలో ఏమి పరిస్థితి అని చూసుకుంటే పవిత్ర కార్తీక మాసం అండి, శనివారము. అందులో వెంక వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయనందుకు మంచిదని ఒక నమ్మకం. తండోపతండాలుగా జనము తరలి వచ్చారు. నియంత్రించేవారు లేరు, స్వీయ నియంత్రణ లేదు. ఫలితం పెను విషాదం. తొక్కిసలాటలో తొమ్మిది మంది నిండు ప్రాణాలు బలి, వీరిలో ఎనిమిది మంది మహిళలే. ఇది శనివారము శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఘోరం ఇది. దీనికి ఎవరండి కారకులు? చనిపోయారు, ఎవరు కారకులు? ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏం దీని మీద ప్రభుత్వం పోలీసు బందోబస్తు లేరా? పోలీసు బందోబస్తు ఎక్కడెళ్ళారు? పోలీసులు ఏం చేస్తున్నారు అంటే ఈ ఈ ప్రభుత్వం ఒక వైఫల్యం అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇంతమంది జనం ఉండారు, ఇంత తొక్కిసలాట ఉన్నారు, పోలీసు యొక్క పరిపాలన విభాగం ఎక్కడుంది, దీని పరిస్థితి ఏమి అనేది కూడా చూడాలి. పోలీసు అనేది ఇప్పుడు ముందుట్లెక్క లేదు. పోలీసు వ్యవస్థ చాలా ముందు బాగుండేది, ఇప్పుడు రాను రాను పోలీసు వ్యవస్థ కూడా కొంచెం గాడిన పట్టాలి పడాల్సిన టయాలు ఉన్నాయి. అంతమంది గుళ్ళు ఉండారు, అక్కడ వాలంటీర్లైనా పెట్టాలి, లేదా ప్రైవేట్ సెక్యూరిటీనా పెట్టాలి, లేదు. కానీ దేవుడు అనేవాడు దేవుని కోసం పోయి దర్శనానికి పోయి చనిపోవడం అంటే చూసుకోండి. మన తిరుపతిలో తొక్కిసలాట కావచ్చు, దానికి ఎవరు చెప్పండి, సింహాచలం కావచ్చు, ఇప్పుడేమో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం అనేది అనేది కూడా అక్కడ ఉండేవాళ్ళు క్షేత్రగాతులు, బంధువులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది కూటమి సర్కారు తీరుపై వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అరుపులు కేకలు అండి. ఆ పరిస్థితి చూస్తే మనం కూడా బాధ అనిపిస్తుంది. ప్రభుత్వము ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తుంది, కానీ పరిపాలన మీద కూడా దృష్టి పెట్టాలి. పోలీసు వ్యవస్థ ఎక్కడున్నారు, అక్కడ వాలంటీర్ లేరా ఏమి అనేది చూసుకుంటే అండి ఆ తొక్కిసలాట శవాలు, దెబ్బలు తిన్న వాళ్ళు, వాళ్ళ పరిస్థితి మనమే ఘోరం అండి. ఆ చనిపోయిన వాళ్ళు చూస్తే కూడా ఘోరం అనిపిస్తుంది. దీనికి ఎవరు కారకులు? ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, పరిస్థితి ఏమి అనేది కూడా ప్రజల్లో వస్తుంది. ఏది ఒకటి తిరుపతిలో అట్లే జరిగింది, సింహాచలంలో అట్లే జరిగింది, మన కర్నూలు బస్సు ప్రమాదం కూడా జరిగింది. నేడు శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, తిరుపతిలో తొక్సులాట, సింహాచలంలో తొక్సులాట, నేడు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్సులాట. దీనికి ప్రభుత్వం తప్పు లేదంటారా? ఆలోచించండి, కామెంట్లో పెట్టండి. ముమ్మాటికి ప్రభుత్వం తప్పే. దీన్ని ఎందుకంటే అక్కడ సరైన సౌకర్యాలు కల్పించాలా? ప్రైవేటు దేవాలయం అని చెప్పి వదిలేసుకుంటారా? అక్కడ ప్రైవేటు దీలే అని అది అని నిందేసేసి వదిలేసుకుంటారా? ఇప్పుడు ఈ చనిపోయిన వారికి మా దిక్కెవరు? వాళ్ళ పరిస్థితి ఏమి? వాళ్ళ కుటుంబం ఏమి? దేవుడి కోసం వచ్చి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. తిరుపతిలో కావచ్చు, సింహాచలం కావచ్చు. మొన్న బస్సు ప్రమాదం చూడండి, పంతొమ్మిది మంది ఎవరు చనిపోయినట్టు, దానికి ఎవరు కారకులు అంటే ఎవరు లేరు, దేవుడు తప్ప. దేవుడు దర్శనానికి పోయి కూడా చనిపోతూ ఉన్నారు. దీనికి ఎవరు కారకులు? ప్రభుత్వం నిర్లక్ష్యం కనపడట్లేదా అనేది కూడా ఆలోచిస్తున్నారు ప్రజలు. ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుంది ఇప్పటికీ. ఎందుకంటే చూడండి, ఏది చెప్పినా కూడా మా తప్పు లేదని ప్రభుత్వం చెప్పుకోవచ్చు. అయినా ప్రజలు సరిగా అక్కడ బందోబస్తు లేదు, పోలీసు బందోబస్తు లేదు, ప్రైవేట్ సెక్యూరిటీ లేదు. దీనికి ఎవరు కారకులు? మీరే ఆలోచించండి. దీనికి ఎవరు కారకులు చెప్పండి. దీనికి ఎవరు కారకులు? ఎట్లా చనిపోయారు చూడు, వాలంటీర్లు లేరు, నియంత్రణ లేదు, పోలీసు బందోబస్తు కోరలేదు. చూడండి, మృతుల్లో ఎనిమిది మంది మహిళలే. కాశీబుగ్గకు అటా హుటాహుటిన లోకేష్, రామ్మోహన్ నాయుడు. లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు వెళ్ళి విచారణ జరిపిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఏమిటంటే ప్రభుత్వం స్పందిస్తుంది, కానీ ముందు జాగ్రత్త లేదు. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, అనిత, పల్లా రాజా వీళ్ళంతా వెళ్ళారు, కానీ అక్కడ ముందు లేదు. ఇంతమంది జనం వస్తున్నారు, పోలు పోలీసు బందోబస్తు పెట్టాలి, వాలంటీర్లు పెట్టాలని లేదు. అది గుడి చూస్తే ప్రైవేటు దేవస్థానం అని వదిలేస్తున్నారు. దీన్ని ఏంది దీని పరిస్థితి చూడండి. తొమ్మిది మంది చనిపోవడం, ఇరవై మంది వరకు దెబ్బలు తగలడం, ఇది ఏమి పరిస్థితి? ఇది చూసుకుంటే ఈ గుడి మొదటి అంతస్తులో ఉంటుందండి గర్భగుడి. అది వచ్చిపోయేందుకు ఒకటే మెట్లు దారి పెట్టారు. సైడ్ ఉండే రైలింగు ఊడిపోవడంతో ఆ జనం అంతా కింద పడిపోయారు. వారిని తొక్కుకుంటూ వెళ్ళిన మరికొందరు. అక్కడ పరిస్థితి ఘోరమండి. తొమ్మిది దేవుడి దర్శనానికి వెళ్ళి తొమ్మిది మంది చనిపోవడం, తిరుపతిలో తొక్సులాట, సింహాచలంలో తొక్సులాట, మన ఘోరమైన బస్సు ప్రమాదము, ఇలా వరుస ప్రమాదాలు జరుగుతూ ఉంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమి ప్రజలు ఏం ఆలోచిస్తారంటే అదే ఇది కూటమి ప్రభుత్వం కావాల్సింది చేయలేదు, ఈ తొక్సులాట అని కొందరు అనుకుంటారు, ప్రజలు ఏమనుకుంటారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదేంది ఇన్ని ఘోరాలు నడుస్తున్నాయి అని చంద్రబాబు నాయుడు గారి మీద నిందేయడానికి కూడా ఇది ఒక అవకాశాన్ని మనం ఇచ్చినిచ్చి అవుతాం. ఎందుకంటే పుణ్యం కోసం దైవ దర్శనానికి వెళ్ళిన వారిని మృత్యువు పలకరించింది, తొక్సులాట రూపంలో మరణం వెంటాడింది. చూడు, తొమ్మిది మంది అక్కడికక్కడే మరణించగా మరో ఇరవై మంది వరకు గాయాలైనాయి. వీరిలో పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా కొంతమందికి ఆ గాయాలు పడిన వారిలో కూడా పరిస్థితి విషమంగా ఉంది. దీని మీద రాష్ట్రపతి కానీ ప్రధాని కానీ కేంద్ర మంత్రులు కూడా విచారం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా విచారం వ్యక్తం చేశారు. ఎంత విచారం వ్యక్తం చేసినా కూడా ఆ భక్తులు పరిస్థితి ఏం కావాలా చెప్పండి. నిర్మాణ లోపం, నిర్వాహకుల వైఫల్యం విషాదానికి ఇదే కారణమని లోకేష్ అంటున్నారు. మృతుల కుటుంబాలకు పదహైదు లక్షలు, కేంద్రం నుంచి మరో రెండు లక్షలు, క్షేత్రగార్తులకు త్రీ పాయింట్ ఫైవ్ లక్షలు అది చూస్తుంది. భక్తులకు భద్రత ఏది? ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న భక్తులు. రాష్ట్రంలో ఏడాదిలోపే మూడు దుర్ఘటనలు చూడండి. శ్రీకాకుళం, సింహాచలం కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇప్పుడు కాశీబుగ్గ. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమే. కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాటపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పోలీసు ఇంటెలిజెన్స్ విభాగాలను రాజకీయ కక్ష సాధింపులకే వాడుకుంటున్న చంద్రబాబు. ప్రజలకు భద్రతలే భద్రతనే కాదు, ఆలయాలకు వస్తున్న భక్తుల భద్రత కూడా గాలికి వదిలేశారు. ప్రైవేటు ఆలయము ఎలాంటి సమాచారం లేదంటూ తప్పించుకునే ప్రభుత్వము. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా అని చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి శవాలు కనపడితే రాజకీయాలకు మొదలు పెడతాడు. అది పోయి ఆడికి పోయి ఏమైనా వాళ్ళ క్షేత్రగాతలను చూద్దాం, వాళ్ళకి ఏమైనా సహాయం చేద్దామని అది ఉండదు. ఏదైనా జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వమే చేసేసింది, మేము ఉండింటే అన్నీ మంచిగా చేసేస్తాం అని చెప్పింది. ప్రభుత్వం నిర్లక్ష్యమే అని ప్రభుత్వం మీద ఏది చూసినా కూటమి ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వం వల్లనే చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాసుకొని ఉంటారు. శవాల మీద శవాలతో రాజకీయం చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అది అలవాటు. కానీ దానివల్ల ఉపయోగం ఉంటుందంటే ఏమి ఉండదు. అప్పటికప్పుడు ఫలితం వస్తుంది. తర్వాత నిదానంగా దాని మీద అది నిజం తెలిసినప్పుడు ప్రజల్లో పలసనైపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేనండి దేవుడా మరో ఘోరం. మొన్న తిరుపతి, నిన్న సింహాచలం, నేడు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం, కర్నూలు బస్సు ప్రమాదం, ఇవన్నీ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఘోరాలకు ఎవరు కారకులు అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.